ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల 17వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries ద్వారా అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశము మరి శ్రేష్టమైన స్వాస్థ్యము. మరి శ్రేష్టమైన స్వాస్థ్యము. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 34 వచనం. మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనదినైన స్వాస్థ్యమున్నదని ఎరిగి దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారు, మీరంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీకోసం అనుదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలము. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో ప్రియప్రభు మనకి ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానము, పరలోకంలో ప్రియప్రభు మనకి మరి శ్రేష్టమైన స్వాస్థ్యం అనుగ్రహించినట్లుగా పౌలు భక్తుని ద్వారా ప్రియప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ భూమి మీద ఉన్న మనకున్న ఏ స్వాస్థ్యమైన అశాశ్వతమైనదే, అందులో శాశ్వతమైన విలువ ఏమీ లేదు. అయితే దేవుడు మనకు వాగ్దానం చేసిన నిజమైన స్వాస్థ్యము మహిమరాజ్యం ఉంది. ఖచ్చితమైనటువంటి అభయంతో ఈ వాగ్దానం మన హృదయంలోకి వచ్చింది. స్థిరమైన ఆస్తి మన కోసం ఉందని మనకు తెలిసింది. అవును, ఎప్పుడో కాదు, ఇప్పుడు మనకు ఆ ఆస్తి ఉంది. పొదలో ఉన్న రెండు పెట్టెల కంటే చేతిలో ఉన్న ఒక పెట్ట శ్రేష్టమనే నానుడు ఉంది. మన విషయానికి వస్తే మన పెట్ట పొదలోనే ఉంది, మన చేతిలోనే ఉంది. పరలోకం అనేది ఎప్పుడో కాదు, కానీ ఇప్పుడు కూడా మనదే. ఆ ఆస్తి దస్తావేజులు మన దగ్గర ఉన్నాయి. అందుకు కావాల్సిన రుజువులు, సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి. నిశ్చయంగా ఆ పరలోకపు ప్రథమ ఫలం మనం అనుభవిస్తున్నాం. మన పరలోక స్వాస్థ్యం నిమిత్తం విలువ చెల్లించబడ్డది. అది మన కోసమేనని వాగ్దానం చేయబడింది. ఆత్మీయ సూత్రం ప్రకారం కూడా అది మనదే. ఈ సంగతి కేవలం మన చెవులు విని తెలుసుకోవడం కాదు, కానీ అది మన అంతరాత్మలు నాటుకున్న సత్యంగా ఉండాలి. అందుకే దావీదు భక్తుడు కూడా 16వ కీర్తనలో మరి 5-6 వచనాలు రాస్తున్నాడు. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలముల్లో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగనని ఆ దావీదు భక్తుడు ఈ వచనం రాచి ప్రభును స్తుతిస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, ఈ లోకంలో మనకి ఏ ఆ స్వాస్థ్యం లేదు, కానీ మనకు స్థిరమైన స్వాస్థ్యం ప్రియప్రభు మనకు ఆ పరలోకంలో ఏర్పాటు చేశాడు కనుక. అందుకే ఈ లోకంలో భక్తులు అనబడిన వారు, హతసాక్షులు అనబడేవారు ఈ లోకంలో ఏది కూడా వారిదని ఎంచుకోలేదు. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా వాళ్ళ దృష్టి అంతా కూడా పరలోక స్వాస్థ్యం అయిపోయి ఉంది. అందుకే యేసు ప్రభు మరి యోహాను సువార్తలో 14 అధ్యాయంలో సెలవిచ్చారు, మీరు కలవరపడవద్దు, వెరవనివద్దు, మీకు స్థలము సిద్ధపరచబడుచున్నాను. నేనుండు స్థలంలో మీరును ఉండలాగన మిమ్మల్ని నేను మరలా వచ్చి తీసుకుని వెళతానని ప్రియ ప్రభు ధైర్యం చెప్తున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఏ విషయంలో కూడా నిరాశపడవలసిన పని లేదు. ప్రభు మన కోసం గొప్ప స్వాస్థ్యాన్ని, మరి శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. యోర్దాను అవతల మనకు శ్రేష్టమైన స్వాస్థ్యం ఉందని తెలిసినప్పుడు ప్రస్తుతం కొన్ని కష్టాలు మనం భరించుతున్నాము. ఇక్కడ మన డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయితే పరలోక ఖజానా భద్రంగా ఉంటుంది. ఇక్కడ మనం పోగొట్టుకునేది కేవలం మన నీడల్నే, కానీ పరలోకపు స్వాస్థ్యం మనకి ఎప్పటికీ ఉంటుంది. కారణం, మన రక్షకుడు సజీవుడు. మన కోసం ఆయన సిద్ధపరిచిన స్థానం నిలిచి ఉంటుంది. మన కోసం శ్రేష్టమైన దేశం ఉంది, శ్రేష్టమైన స్వాస్థ్యం ఉంది, శ్రేష్టమైన వాగ్దానం ఉంది. ఇదంతా మనకు శ్రేష్టమైన నిబంధన బట్టి కలుగుతుంది. కాబట్టి మనము శ్రేష్టమైన ఆత్మను కలిగి ఉండి ప్రభుతో ఎలా చెబుతాం, అనుదినము మేము నిన్ను గనపరచదము, యుగ యుగములు నీ నామను సన్నతిస్తామంటూ ప్రభు మనకి ఇచ్చినటువంటి ఆ మరి శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని బట్టి ప్రభును మనం ఎంతగానో స్తుతించి ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో అడగండి. దేవుడు మిమ్మల్ని బలపరిచి మిమ్మల్ని స్థిరపరచును. ఆ స్వాస్థ్యం కొరకు మనం ఎదురు చూద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు చెల్లించుకున్నాను నాయన. ఈ ఉదయకాలంలో మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, పరలోకంలో నాయన మాకు మరి శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని మీరు సిద్ధం చేశారు ప్రభా. అందరి బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం తండ్రి. నాయన ఈ వాగ్దానం ఎంతమంది అయితే మరి తీసుకుంటున్నారో, ఎంతమంది అయితే ఈ వర్తమానం వింటూ ఈ ప్రార్థన పాలు పంపులు పొందుతున్నారో వారికి కావాల్సిన ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని, బలాన్ని, నిరీక్షణ దయచేయండి. మా తండ్రి. కష్టాల్లో, బాధల్లో, వేదనల్లో, సమస్యలు గుండా, అనారోగ్యాలు గుండా, ఆర్థిక సమస్యలు గుండా, అప్పులు గుండా వెళుతున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకొని ప్రతి సమస్య నుంచి, అనారోగ్యాల నుంచి నాయన మరి మీరే నాయన అప్పులు ఊబుల్లోంచి నాయన పైకి లేవనెత్తండి నాయన. నీ స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న కూడా బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేయండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.